ఫ్రెండ్స్, మాకైతే కొండ ఎక్కడం ఇదే ఫస్ట్ టైము. ఈ రోజు అయితే కొండ అయితే ఎక్కుతున్నాము. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, పెద్ద కొండ మధ్యలో అయితే ఊట అయితే ఉంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే ఊట అయితే తేలుతుంది. మా తమ్ముడు శేఖర్ అయితే పట్టుకుంటున్నాడు మనకి వంట చేసుకోవడానికి అనమాట. ఎటు చూసినా లొకేషన్ అయితే సూపర్ గా కనిపిస్తుంది. ఇగో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కట్టట ముక్కలు మొత్తం మంచిగా గ్రేవీగా మారిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు కొండపైన అయితే వచ్చి మేము కొండపైన మేము kunda బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాము. video ఫస్ట్ నుంచి వరకు చూసే ప్రయత్నం చేయండి. video మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తలు చూసినట్టయితే మా దండబాడి బాయ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము వంట ఏ విధంగా చేస్తాము మీకు అయితే చూపిస్తాము. ఫ్రెండ్స్, మాకైతే కొండ ఎక్కడం ఇదే ఫస్ట్ టైము. ఈ రోజు అయితే కొండ అయితే ఎక్కుతున్నాము. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి. అలసిపోయాము, ఎందుకంటే మేము ఎప్పుడు కొండలకి అయితే ఎక్కలేదు కదా. ఈ రోజు అయితే ఎక్కుతున్నాము. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలట. చూస్తున్నారు కదా, ఇదిగో శేఖర్ అయితే మన సామాన్లు అయితే పట్టుకుని ఉన్నాడు. అటువైపు మా చిన్నాన్న అయితే ఉన్నాడు. రండి వెళ్దాం, ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
వెళ్తుంటే చాలా బాగుంది, అందాలు కూడా చాలా బాగున్నాయి.
ఫ్రెండ్స్, పెద్ద కొండ మధ్యలో అయితే ఊట అయితే ఉంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే ఊట అయితే తేలుతుంది. మా తమ్ముడు శేఖర్ అయితే పట్టుకుంటున్నాడు. మనకి వంట చేసుకోవడానికి బాటిల్ అయితే పట్టుకుంటున్నాడు వాటర్. ఇగో ఇటువైపు చూపించు గణేష్. ఇది అయితే మనకి అడవిల్లో ఆవులు తీసుకొస్తారు కదా, ఆవులు తీసుకొచ్చినప్పుడు ఆవుల్ని వాటర్ తాగించడానికి ఈ విధంగా అయితే వాళ్ళు చేసుకున్నారు.
ఆవులు ఒక్కొక్కటి వచ్చి తాగుతాయి వాటర్ అయితే.
మధ్యాహ్నం దాకం వేస్తుంది కదా ఫ్రెండ్స్, అప్పుడైతే వచ్చి తాగుతాయి అనమాట. దానివల్ల ఈ విధంగా వాళ్ళైతే చేశారు. ఫ్రెండ్స్, మాకైతే ప్లేస్ అయితే నచ్చింది. మేము ఇక్కడ ఇదిగో వంట అయితే చేద్దామని ఇక్కడ పొయ్యి అయితే పెట్టుకున్నాము. చూపించు ఇదిగో పొయ్యి అయితే ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడే మనము వంట అయితే ఇప్పుడు చేసుకుందాము. ఆల్రెడీ మా చిన్నాన్న అయితే అగ్గి పెట్టేశాడు. ఫ్రెండ్స్ చూడండి, లొకేషన్ అయితే ఏ విధంగా ఉందో. ఎటు చూసినా పెద్ద పెద్ద కొండలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. ఎటు చూసినా సరే ఈ కొండ మొత్తం ఈత దుబ్బులు అయితే కనిపిస్తుంటాయి అనమాట. చాలా బాగుంటది, చూస్తున్నారు కదా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బిర్యానీ అయితే చేసుకుందాము. ఇదిగో మేమైతే ఈ వంట నూనె అయితే వాడుతున్నాము. ఫ్రెండ్స్, ఇదిగో బిర్యానీ సామాను, ఇది బిర్యానీ ఆకు, తర్వాత ఉన్నాయి బోల్డు సామాన్లు. మాకైతే పేర్లు అయితే తెలీదు. ఇవంతా కూడా వేసేద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నాము. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే బాగా ఉడకని కాసేపు మూత పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము.
నరేష్ టమాటా తీసురా.
ఇదిగో వారు టమాటా కూడా వేసాయి.
ఫ్రెండ్స్ ఇదిగో మేము సన్న కట్టుకున్న టమాటాలు ఇప్పుడు వేసేద్దాం.
ఓకే,
ఇప్పుడు కాసేపు ఉడకని వాటర్ అయితే పోసుకుందాము. ఇప్పుడు ఎసరు వచ్చేంత వరకు ఆగుదాము. ఎసరు వస్తే బిర్యానీ రైస్ అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్ వాటర్ అయితే ఎసరు వచ్చింది. ఇప్పుడు బిర్యానీ రైస్ అయితే వేసుకుందాము. మేము నానబెట్టిన బిర్యానీ రైస్ ఇది. ఈరోజు బిర్యానీ ఎలా ఉంటుందో చూద్దాము. ఫ్రెండ్స్ మేము ఇప్పుడు రైస్ అయితే వేసాము. చూద్దాం ఇది బిర్యానీ అవుద్దో గింజానం అవుద్దో మాకు కూడా తెలీదు. కొండలకు వచ్చి ఫస్ట్ టైం అనమాట ఇలా వంట చేయడము.
ప్లానింగ్ ఎవరు ఇచ్చారు బామారిది?
ప్లానింగ్ అంతా మీదే కదా,
ప్లానింగ్ అంతా మాదే, కానీ వంట రెసిపీ మాత్రం నీదే. చూద్దాం ఇప్పుడు గెంజానం అవుతుందో పలావ్ అవుతుందో చూద్దాం.
ఎలా ఉన్నా తినంటారే, నాకు మాత్రం చెప్పొద్దు.
ఎలా ఉన్నా తినేద్దాము, పెదకొండకు వచ్చి ఉన్నాము.
ఇగో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ బిర్యానీ ఇప్పుడు దించేద్దాం. బిర్యానీ అయితే దించేస్తున్నాను. ఫ్రెండ్స్ మేము బిర్యానీ వండుకున్న ప్లేస్ నుంచి చూస్తే చూడండి కొండలు అయితే ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా ఈత దుబ్బులు అయితే కనిపిస్తున్నాయి. ఆ కొండలంతా కూడా ఇక్కడ నుంచి చూడడానికి అయితే చాలా బాగుంది. మా చిన్నాన్న అయితే అగ్గి అయితే పెడుతున్నాడు.
చూడడానికి చాలా బాగుంది.
గాలి అయితే చాలా వేగంగా వస్తుంది ఇక్కడ.
ఎటు చూసినా లొకేషన్ అయితే సూపర్ గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే chikin అయితే వండుతాము. ఇంకో ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను.
పచ్చిమిర్చి కూడా వేసే బారిది.
ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసాను.
అలాగే కాసేపు ఉడకని.
నరేష్ టమాటా తెచ్చారా? ఉడికిపోయి
టమాటా తీసి వచ్చాను బారిది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం టమాటాలు అయితే వేసుకుందాం.
ఇగో వేస్తున్నాను టమాటాలు.
సరిపోద్ది బారిది. కలిపేసి మూత వేసే బామరిది.
ఫ్రెండ్స్ చూడండి గ్రేవీ అయితే మంచిగా రెడీ అయింది. ఇగో మీకు సరి కనిపించట్లేదేమో పొగాకి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే chikin అయితే వేసుకుందాము. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే కలిపేద్దాము. చూపించు గణేష్, కనిపిస్తుందా? గ్రేవీ మంచిగా పట్టాలి. ఓకే, గ్రేవీ మొత్తం కలిసిపోయింది. ఇదిగో కాసేపు ఉడకని మూత పెట్టేద్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కట్టట.
పసుపు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పసుపు వేసుకుందాము.
బామర్ది, పసుపు సరిపోద్దా? కొద్దిగా వేద్దామా?
సరిపోద్ది నరేష్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కారం వేసుకుందాము. మంచిగా రెడీ అయిపోయింది. ఇదిగో మంచి గ్రేవీ గ్రేవీగా అయిపోయింది chikin కూడా. ఫ్రెండ్స్ chikin అయితే అయిపోయింది. ఇదిగో చూడండి, మంచి గ్రేవీ అయితే వచ్చింది. ముక్కలు కూడా మంచిగా ఉడికాయి.
ఓకే ఓకే, సరిపోద్ది బామర్ది, సరిపోద్ది సరిపోద్ది.
సరిపోద్దా? దేకిన్ బా ఎంత రాసి బోలా సిక్ నాకి ఏం కదా బరో
చాలు.
చాలు. ఓకే ఓకే శేఖరు, ఫుల్గా తినాలరా నువ్వు.
రసే కదా.
ఈరోజు లాగించడమే. బా భలే పొగలు వస్తున్నాయి.
నరేష్ ముక్కలు చూడు, మంచి గ్రేవీగా ఉంది.
ఓకే ఓకే బామర్ది.
ఓకే చిన్న నా చూడు తిను. మంచి ముక్కలు ఇస్తున్నాను నీకు.
ఆలుగుడ్డలరా.
ఇప్పుడైతే మా తమ్ముడు శేఖర్కి ఇద్దాము.
పక్కన ఇవన్నీ పక్కన.
నరేషు
బామర్ది,
బిర్యానీలో ఏదో తేడా కొడుతుంది నాకు.
తేడా అన్నీ బాగానే ఉంది కదా బామర్ది.
ఏదో వేయడం మర్చిపోయాం మేము.
ఏడ మర్చిపోయామా?
నిజంగానే ఇక్కడ పుదీనానా ఇదేంటి కొత్తిమీర వేయడం మర్చిపోయామా?
ఏటి మర్చిపోయా?
అవును కదా, ఇక్కడ లేవు. ఇదిగో
ఆ పక్కనే పెట్టాం కదా బామర్ది, నువ్వేస్తావని
పక్కన పెట్టేశారు అయితే.
పక్కనే పెట్టున్నాము.
అది ఫ్రెండ్స్ ఈరోజు వంట చూసారు కదా, దానివల్ల కొద్దిగా బిర్యానీ అయితే టేస్ట్ అయితే తగ్గింది. వీళ్ళైతే చికెన్తో కాబట్టి వీళ్ళకి బాగానే ఉందేమో. నేనైతే chikin అయితే తిన్నాను, నేనైతే ఒట్టి బిర్యానీ అయితే తింటున్నాను. బాగానే ఉంది కదా చికెన్తో మీకు.
chikin తోటి బాగానే ఉంది.
చికెన్తో పర్లేదు.
బట్ ఏంటంటే ఫ్లేవర్ రావట్లేదు. అందుకే ఇందాక చెప్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. బాగానే ఉంది బిర్యానీ, ఫ్లేవర్ రావట్లేదు అంతే.
ఇప్పుడైతే మా గణేష్కి అయితే అడుగుదాం ఎలా ఉందో. ఎలా ఉంది గణేష్?
బిర్యానీ chikin అయితే చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మా video ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. మా video నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసినట్టయితే మా టాండా ట్రైబల్ బాయ్స్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ video లో అయితే కలుద్దాం. Okay friends, bye, ఉంటాం.
బాయ్.